హాయ్ అన్న, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా మంది మన వీడియోస్ కింద కామెంట్లలో అడుగుతూనే ఉంటారు, ఎక్కడైనా జాబ్స్ ఉంటే చెప్పండి కువైట్లో, మేము వస్తామన్నా, మేము వర్క్ చేసుకుంటామని. ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ కామెంట్లు పెడుతూనే ఉంటారు ప్రతిరోజు కూడా. ఆల్మోస్ట్ నేను ఛానల్ పెట్టిన కాంచి ఇప్పటికి దగ్గర దగ్గర ఒక 25-30 మందిని అయితే నేను పిలిపించాను. అందరూ కూడా హ్యాపీగా ఇక్కడ వర్క్ చేసుకుంటున్నారు కువైట్లో. మనం ఏదైనా సరే ఒక వీడియోలో వీసా ఉంది అని చెప్పామంటే ఆ వర్క్ కరెక్ట్ ఉంటేనే నేను వీడియో చేస్తా, లేకపోతే నేను వీడియో అయితే చెయ్యను, నేను చెప్పను వీసాల గురించి. ఏదైనా పర్ఫెక్ట్గా ఆ ఇంటి గురించి మన క్లారిటీ తెలిస్తేనే ఆ ఇంట్లో ఏ వర్క్ ఉన్నా కూడా చెప్తా, కంపెనీలైనా ఇళ్లలో వర్క్ అయినా కానీ కువైట్లో. అలాగే ఈరోజు ఆడవాళ్ళకైతే ఒక వీసా ఉంది ఇంట్లో పని చేయడానికి. అయితే వాళ్ళు ఇంతకుముందు ఎక్కడైనా సరే గల్ఫ్ కంట్రీస్లో పని చేసి ఉండాలి, అంటే గల్ఫ్ దేశాల్లో ఎక్కడైనా పని చేసి ఉండాలి. కువైట్ కానీ, సౌదీ కానీ, ఖత్తర్ కానీ, మస్కట్ కానీ ఎక్కడైనా సరే పని చేసిన వాళ్ళకు ఆడవాళ్లకు ఒక వీసా అయితే ఉంది. వయసు వచ్చి 30 నుంచి 40 సంవత్సరాల మధ్య ఉండాలి. 30 సంవత్సరాలు పూర్తి అయితేనే ఆడవాళ్ళకి ఇంట్లో వీసా కూడా వచ్చేది, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. చాలామంది 29 సంవత్సరాలు ఉన్నాయి, 22 సంవత్సరాలు ఉన్నాయి, మాకు వీసా వస్తుంది అన్న అని అడుగుతూ ఉంటారు. కువైట్ వాళ్ళ ఇంట్లో పని చేయడానికి రావాలంటే ఆడవాళ్ళకు ఖచ్చితంగా 30 సంవత్సరాలు పూర్తయి ఉంటేనే వీసా అయితే పుడుతుంది. 30 నుంచి 40 సంవత్సరాల మధ్య వయసు ఉన్న వాళ్ళు ఆడవాళ్ళకైతే వీసా ఉంది. మర్చిపోకుండా ఎవరైనా మేము చేసుకుంటామన్నా, మేము వస్తామన్నా అని అనేవాళ్ళు మాత్రం ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి. అలాగే నేను నా ఫోన్ నెంబర్ అయితే ఇస్తాను. ఆ వీసా ఎవరికైనా ఇచ్చేసానంటే ఆ ఫోన్ నెంబర్ అక్కడి నుంచి తీసేస్తాను నేను టైటిల్లో నుంచి. ఇప్పుడు ప్రస్తుతానికి నేను టైటిల్లో ఫోన్ నెంబర్ పెడతాను, అది ఓన్లీ వాట్సాప్ మాత్రమే పనిచేస్తుంది. మీరు మెసేజ్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. ప్రతి ఒక్కరికి కూడా మీకు ఎవరికొకరికి ఈ వీసా అయితే నేను అందజేస్తాను. మళ్ళీ నాకు ఇవ్వలేదని మీరైతే ఎవరు బాధపడద్దని, ఎవరో ఒక్కరికే మనం ఆ వీసా సాయం చేయగలము. ఎవరికి అది ఎవరికి ఉందో ఆ అదృష్టం నాకైతే తెలీదు, వాళ్ళకైతే ఆ వీసా అయితే ఖచ్చితంగా అందజేస్తాను. మీరు రావడానికి అయ్యే ఖర్చు మొత్తం కూడా కువైట్ వాళ్ళే డబ్బులు అయితే ఇస్తారు. మీరు ఒక్క రూపాయి కూడా చేతి నుంచి పెట్టుకోని రావాల్సిన అవసరం అయితే ఉండదు. మెడికల్ వెళ్ళిన కాంచి కువైట్లో అడుగు పెట్టేంత వరకు ప్రతి ఒక్క ప్రాసెస్కి కూడా కువైట్ వాళ్ళే డబ్బులు ఇస్తారు. మీ నుంచి ఒక్క రూపాయి కూడా ఖర్చు ఉండదు. జీతం వచ్చి 120 దినార్లు ఇస్తారు. 120 దినార్లు అంటే ఎంత అన్నా అని కూడా మీరు అడగచ్చు. 120 ఇంటూ 270 ఎంత అవుతుందో లెక్క మీరే వేసుకోండి. దగ్గర దగ్గర 31,000 32,000 రూపాయల శాలరీ అయితే ఉంటుంది. మీరు చేయవలసిన పనులు మాత్రం ఓన్లీ ఒక ముసలావిడ ఉంటుంది, ఆ ముసలావిడని చూసుకోవాలి. ఆయనకు స్నానం చేయించడము, ఆయనకి ఏదైనా టాబ్లెట్లు మందులు వేయడము, అలాగే ఆయన ప్రతిరోజు సాయంకాలం నమాజ్కి వెళ్తుంది, అప్పుడు నమాజ్కు మీరు తీసుకొని వెళ్ళాలి కారులో. డ్రైవరు మీరు, డ్రైవర్ కూడా బెస్ట్ నా ఫ్రెండు, మేమిద్దరం ఒకే క్లాస్మేట్స్, మేమిద్దరం కూడా నా ఫ్రెండ్ ఆ ఇంట్లో డ్రైవర్గా ఉన్నాడు. మీకు ఎలాంటి భయం ఉండదు, అన్నీ కూడా మా ఫ్రెండ్ నీకు చూసుకుంటాడు, ఏమి ఇబ్బంది ఉండదు. ఎవరు వచ్చినా కానీ ఆడవాళ్ళకి ఆ ఇంట్లో మాత్రం ఎవరైనా సరే మేము వస్తామన్నా, మేము మాకు ఇబ్బందులు ఉన్నాయి, మేము కష్టాలు ఉన్నాం, మేము వచ్చి చేసుకుంటామన్నా, మేము చాలా బీద స్థితిలో ఉన్నామనే వాళ్ళకి మాత్రమే ఈ సాయం చేస్తాను. ఎందుకంటే చాలా మంది ఇబ్బందులు పడుతూ ఉంటారు, ఇంట్లో జరగడానికే చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఖచ్చితంగా ఈ హెల్ప్ అనేది చేద్దాం మనం. వీసాల గురించి చాలా మంది నాకు చెప్తూనే ఉంటారు, కువైట్లో ఉన్న వాళ్ళు మన వాళ్ళు అయితే అక్క చెల్లెళ్ళు అన్నదమ్ముళ్ళు ఉన్నాయంటే ఏ వీసాలు ఉన్నా కూడా ఖచ్చితంగా నేను మళ్ళీ వీడియో అయితే పెడతాను. ఇప్పుడైతే ఆడవాళ్ళకి వీసా ఉంది, జీతం వచ్చి 120 కేడీలు, ఇల్లు అయితే చాలా మంచిది. ఇంకా రెండో పాయింట్ వచ్చి ఎక్కడైనా సరే కువైట్లలో ఏ పనులు ఉన్నా కానీ, ఎక్కడైనా వీసాలు ఉన్నా కానీ, ఏ ఇళ్ళకైనా పని మనుషులు కావాలన్నా, డ్రైవర్లు కావాలన్నా, హౌస్ బాయ్ కావాలన్నా, అలాగే కంపెనీల్లో తలబాత్ కంపెనీల్లో కానీ కంపెనీలకు కానీ ఏవైనా వీసాలు ఉన్నా కానీ కువైట్లో పనులు చేసుకునే వాళ్ళు మీకు ఏవైనా తెలిస్తే మాత్రం ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి. నా ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా నేను పిన్ చేస్తాను కామెంట్లో. మీరు ప్రతి ఒక్కరు కూడా ఇన్స్టాగ్రామ్ ఫాలో అయ్యి అక్కడ మెసేజ్ చేశారంటే మన వాళ్ళకి ఖచ్చితంగా హెల్ప్ చేద్దాం. మనం బతకడమే కాదు, పక్కన వాళ్ళను కూడా మనం బతికించాలి. ఇది ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకొని బతకాలి, బతికించాలి అనేది మాత్రం ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకొని మనం ఒక్కరమే బాగున్నాం అనుకోవద్దండి. మనతో పాటు నలుగురు బాగుంటే అప్పుడే మనం సంతోషంగా ఉంటాము, వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎలాంటి జాబ్స్ ఉన్నా కానీ కువైట్లో ఖచ్చితంగా నాకు ఇన్ఫార్మ్ చేయండి. ఖచ్చితంగా నేను మన వాళ్లకు, మన సబ్స్క్రైబర్స్కు హెల్ప్ చేద్దాం. అందరూ వచ్చి ఇక్కడ హ్యాపీగా బతుక్కోవాలి, వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ అన్ని తీర్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం మనందరం కూడా. ఓకే, మరొక మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. ఈ వీడియోని కొద్దిగా షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.